హాయ్ అండి, నమస్తే. నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో ఇది మీరు చూస్తున్నది బాదం చెట్టు అంటారండి. అంటే ఇది ఎక్కువ శాతం నీడ కోసం మాత్రమే పెడతారు. అంటే వీటి కాయలు మన కొబ్బరి పీచ్ లాగా ఒక లేయర్ లాగా ఉంటుంది. కాకపోతే వాటిని పగలగొడితే వాటిలో కొంచెం బాదం పలుకు లాగానే అవి ఉంటాయి.
ఇది
వాటి విత్తనాలు అండి ఇవి. వాటి విత్తనాలు అని చెప్పేసి ఇది మొదటగా నేను చూసినప్పుడు ఇది అశోక చెట్లు అంటారు కదా,
బాదం అంటారు కానీ కాదు, ఇది అశోక చెట్టుకు సంబంధించింది.
అశోక చెట్ల వేరు దీనికి చుట్టుకొని చూడండి ఎట్లున్నదో,
చూడండి, ఇది అశోక చెట్టు అంటారు కదా, అది
ఈ విధంగా ఉన్నది. అవి ఒక మామూలుగా సిమెంట్ మనం కూర్చోవడానికి ఉన్నటువంటి దానిపైన ఈ కాయలన్నీ పడ్డాయి.
కరెక్ట్ బాదం.
వాటి ఆ కాయల నుండి వర్షాకాలం చూడండి విత్తనాలు అనేది మనకు మొలకెత్తినాయి. సరే, ఏదేమైనా మనం చూసిన తర్వాత సరే కొన్ని తీసుకపోదాం అన్నట్టుగా నేను కంచెలు తీసుకొచ్చే ప్రయత్నం చేసిన.
ఇలాంటి మొక్కలే చూడండి.
ఈ విధంగా నేను తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. మనం ఇవి తీసుకొచ్చి 2 డేస్ అవుతుందండి. ఇవి తీసుకొచ్చి కొంచెం ఒక వాటర్ వేసే ప్రయత్నం చేసిన, నాకు వీలు కాక నేను ఇంటికి వచ్చేసరికి ఆ రోజు నైట్ అయింది. నేను అసలు దీన్ని ముట్టుకోలేదు. కాకపోతే చూడండి నీట్గా ఉన్నాయి. ఇక లక్ ఏంటంటే వాతావరణం చూసినట్టయితే కొంచెం వర్షం పడేలాగా ఉన్నది. కాబట్టి ఇవి ఇంటి ముందు భాగంలో పెట్టే ప్రయత్నం చేస్తా, ఇరువైపులా పెట్టే ప్రయత్నం చేస్తా. బాగా గట్టిగా ఉంది. ఇవన్నీ రాళ్ళండి ఇవన్నీ. కాకపోతే ఏంటంటే అటు సైడ్ ఇటు సైడ్ రోడ్డుకు ఇరువైపులా ఇవి పెట్టే ప్రయత్నం చేస్తే నీడ అనేది ఉంటుంది. ఈ రాళ్ళల్లో మనకు చెట్లు అనేది ఎక్కువ రావు కాబట్టి. ఇది మొండి చెట్టు. ఒకవేళ లక్కల అవకాశం ఉంటే దీంట్లో ఇప్పుడు మనం 10 మొక్కలు పెట్టినాం కదా, కనీసం ఒక 4 సెట్ అయినా కానీ బాగానే ఉంటుంది.
ఓకే అండి, ప్రస్తుతానికైతే మనం తీసుకొచ్చిన మొక్కలు ఇక్కడ నాటే ప్రయత్నం చేసిన. కాకపోతే మనకు బాటకు ఇరువైపులా పెట్టే ప్రయత్నం చేసిన ఇంటి ముంగట. కొంచెం ఇవి చెట్లు అనేది కొంచెం తొందరగా గ్రోత్ ఉంటుంది. దాంతోపాటుగా ఎండాకాలం మాత్రం మంచి నీడు ఉంటుంది. సరే, ఏదేమైనా కానీ మనం పండ్ల మొక్కలు మనం బయట ప్రొటెక్షన్ లేని ప్లేస్లో పెడితే మాత్రం కోతులతోని బెడద అనేది ఎక్కువవుతుంది. అందుకోసం ఈ నీడ మొక్కలు పెట్టే ప్రయత్నం చేసిన ఇంటి ముంగట. కాకపోతే లక్ ఏంటంటే ఇప్పుడు మనం పెట్టిన తర్వాత చూడండి వర్షం స్టార్ట్ అయింది. సరే, ఏదేమైనా మొక్కలు పెట్టిన తర్వాత కంపల్సరీ నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత వాటర్ అనేది లేకపోతే ఎండ కొట్టింది అనుకో, మనం ఆ ఎయిర్ అనేది కొంతవరకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కంపల్సరీ వాటర్ పోసే ప్రయత్నం చేసిన నేను. చేసిన తర్వాత లక్ ఏంటంటే ఈ వాతావరణం దానికి అనుకూలిస్తుంది. 10 మొక్కలు పెట్టే ప్రయత్నం చేసిన నేను. ఆ 10 మొక్కలలో మనం ఒక 4-5 మొక్కలు సెట్ అయినా కానీ అది మహావృక్షం లాగా అవుతుంది. ఎవరికి ఇబ్బంది కాకుండా ఈ రోడ్డు వైపు మనకు కొమ్మలు ఉండే అవకాశాలు ఉంటాయి. ఓకే అండి, అవకాశం ఉంటే మాత్రం మీరు ఇంటి ఆవరణలో పండ్ల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ పెట్టుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటు కూరగాయ మొక్కలు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెట్టే ప్రయత్నం చేయండి. మనకు బయట కొంతవరకు ఓపెన్ ప్లేస్లు కానీ లేకపోతే రోడ్లకు కానీ ఇట్లాంటి నీడ చెట్లు పెట్టే ప్రయత్నం చేస్తే మనకు కొంతవరకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you.